మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనే చిన్న కథల సంపుటి నుంచి ముప్పై ఐదవ కథగా డాక్టర్ భాలు వైద్య శిబిరం అనే కథ విందాం. ఇదేదో విచిత్రంగానే ఉంది కథ పేరు, డాక్టర్ భాలు వైద్య శిబిరం. మరి కథలోకి వెళ్దాం. భూపాలపల్లి అడవుల్లో ఉండే జంతువులకు అంతు తెలియని రోగాలు వచ్చి మృత్యువాత పడుతున్నాయి. అవి ఆకలిలేమి, కడుపు ఉబ్బరం, విరోచనాలతో చాలా బాధపడుతున్నాయి. వనరాజు గజరాజు ఎన్ని ప్రయత్నాలు చేసినా అడవి జంతువుల బాధలు తగ్గడం లేదు. చివరకు సలహాదారు తిమ్మరాజు ఆలోచన మేరకు భాలు ఎలుగుబంటిని రప్పించి దగ్గరలోని కూనవరం వెళ్ళి జంతు డాక్టర్ వద్ద వైద్య విద్య నేర్చుకురమ్మని పంపించాడు. గజరాజు ఆజ్ఞను కాదనలేక, అడవి జంతువుల బాధలు చూడలేక భాలు అనే ఆ ఎలుగుబంటి అడవి దాటి కూనవరంలోని పశువైద్యుడికి గజరాజు వినతిని తెలియచేసి తనకు జంతు వైద్యం నేర్పమని కోరాడు. పశువైద్యుడు ఒక మాట మీద భాలుకి జంతు వైద్యం నేర్పడానికి ఒప్పుకుని అడవి ఏనుగులు గ్రామాల పంట పొలాలను, ఫలవృక్షాలను నాశనం చేయకూడదని, అలాగే వానరాలు ఇతర జంతువులు గ్రామంలో వచ్చి విధ్వంసం చెయ్యరాదు అని షరతులు పెట్టాడు. అందుకు గజరాజు అంగీకరించడంతో జంతు రోగ నివారణలో మెలకువలు, తినే ఆహారం, తాగే నీటి విషయంలో జాగ్రత్తలు అన్నీ శిక్షణ ఇచ్చి కొన్ని మూలికలు, వేర్లు, పసర్లు, ఆయుర్వేద వైద్య చిట్కాలు తెలియచేశాడు. డాక్టర్ భాలు అడవిలో అందరికీ అందుబాటులో ఉన్న పెద్ద వటవృక్షం కింద పర్ణ కుటీరం ఏర్పాటు చేసి అందులో వైద్యం కోసం లభించే ఆకుల పసర్లు, వనమూలికలు, చూర్ణాలు, పళ్ల రసాలు సేకరించి భద్రపరిచాడు. అన్ని జంతువులకు తాము నివసించే పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, స్వచ్ఛమైన నీళ్లు తాగాలని, నిల్వ పదార్థాలు తినవద్దని, సాధ్యమైనంత వరకు సూర్యకాంతిలో తిరగమని అనేక ఆరోగ్య సూచనలు చేశాడు. వైద్య శిక్షణ అనంతరం అడవికి తిరిగి వచ్చిన డాక్టర్ భాలు గజరాజు అనుమతితో సలహాదారు తిమ్మరాజును వెంటబెట్టుకుని అడవి చుట్టూ పరిసరాలు పరిశీలించాడు. అడవిలో ఉండే జలాశయాలకు విదేశీ పక్షులు వలస వచ్చి చెట్లపై గూళ్ళు ఏర్పాటు చేసుకుని నివాసం ఉన్నందున వాటి రెట్టలలో ఉండే వైరస్లు నీటిలో కలిసి వన జంతువులు ఆ కలుషిత నీటిని సేవించడం వల్ల కొత్త రోగాలు సోకుతున్నాయని, అలాగే కొందరు పర్యాటకులు అడవిలో లభించే ఖనిజ సంపదల కోసం వచ్చి వారి వెంట తెచ్చుకున్న తినుబండారాలు, చాక్లెట్లు, బిస్కెట్లు లాలీపాపులు వంటివి ప్లాస్టిక్ ర్యాపర్లు వాడేసి అడవిలో పడేయడం వల్ల వాటిని తిన్న అడవి జీవాలు మృత్యువాత పడుతున్నాయని అవగాహనకు వచ్చాడు డాక్టర్ భాలు. డాక్టర్ భాలు వచ్చి పర్ణకుటీరంలో వైద్య శిబిరం మొదలుపెట్టినప్పటి నుంచి జంతువులలో రోగాలు తగ్గి వైద్యం వల్ల ఉపశమనం కలుగుతోంది. డాక్టర్ హస్తవాసి మంచిదని నమ్మి దూరం నుంచి పెద్ద చిన్న జంతువులు కూడా వచ్చి వరుసలు కట్టి డాక్టర్ పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అలా ఓపికగా ఎదురు చూస్తున్న తల్లి వానరం పిల్ల వానరం వంతు వచ్చింది. డాక్టర్ భాలు తల్లి పిల్లను దగ్గరగా కూర్చోబెట్టి, ఏమిటి మీ బాధ అని తల్లి కోతిని అడిగాడు. డాక్టర్ గారు, పిల్లది వారం రోజుల నుంచి తిండి తినడం లేదు. రోజంతా నీరసంగా కడుపు ఉబ్బరంతో బాధపడుతోంది. నేను అదే తగ్గిపోతుందిలే అని పసిరిక గడ్డి పరకలు నమిలించాను. అయినా అది తిండి ఎందుకు తినడం లేదో తెలవక మీ దగ్గరకు తీసుకొచ్చాను అని పిల్లకోతికి వచ్చిన బాధ చెప్పింది. డాక్టర్ భాలు పిల్లకోతిని దగ్గరికి పిలిచి కళ్ళు, పళ్ళు, చెవులు పరీక్ష చేసి చేత్తో దాని పొట్ట నొక్కాడు. కడుపు గట్టిగా అనిపించింది. తల్లి కోతి ద్వారా వారం దినాల నుంచి సమస్య ఉందని తెలుసుకున్న డాక్టర్ భాలు పిల్ల కోతిని వివరాలు అడిగాడు. వనవిహారానికని కొందరు విద్యార్థులు అడవిలోకి వచ్చారని, వారు అనేక తినుబండారాలు తింటూ ఎక్కడ పడితే అక్కడ విసిరేశారని, అప్పుడు నేను ఆడుకుంటూ కింద పడ్డ తీయని పళ్లను తిన్నానని జరిగిన సంగతి చెప్పింది. డాక్టర్ భాలుకు విషయం అర్థమైంది. పిల్ల కోతి తిన్నవి చాక్లెట్లని, వాటిని పైన తొడుగులు తీయకుండా తిన్నందువల్ల కడుపులోకి వెళ్ళి జీర్ణం అవక కడుపు ఉబ్బరంతో బాధపడుతూ ఆకలి మందగించిందని అసలు సంగతి తల్లి కోతికి చెబుతూ, ఈ మధ్య మనుషులు ప్లాస్టిక్ అనే విష పదార్థాలు తినుబండారాలతో పాటు పడేయడం వల్ల వాటిని తిన్న జంతువులు అనేక రోగాలతో మృత్యువాత పడుతున్నాయని వివరించి ఒక చూర్ణం ఇచ్చి క్యారెట్ తురుముతో తినిపించమని చెప్పాడు. డాక్టర్ భాలు ఇచ్చిన చూర్ణం క్యారెట్ తురుముతో తినిపించిన కొద్ది సమయం తర్వాత పిల్లకోతికి విరోచనాలు కలిగి కడుపులో కల్మషం బయటికి వచ్చి సమస్య తీరి బాగా ఆకలి వేసింది. తల్లి వానరం మనసు తేలికపడింది. డాక్టర్ భాలు వైద్య శిబిరం తెరిచినప్పటి నుంచి అడవిలో జంతువులు ఆరోగ్యంగా ఉంటూ చలాకీగా కనబడడం గజరాజుకు ఆనందమైనది. సమాప్తం. విన్నారు కదా, ఏదైనా ఒక ఊరికి సమస్య వచ్చినప్పుడు పూర్వకాలంలో ఆ ఊరు తాలూకు ఒక యువకుడు కానీ యువతి కానీ ధైర్యంగా ఆ ఊరి వారి యొక్క ఆరోగ్య సమస్యని పరిష్కరించే విధంగా శిక్షణ పొందడం కోసం వేరే ఊరికి తరలి వెళ్ళేవారు. ఆ శిక్షణ పొందిన తర్వాత తిరిగి తమ ఊరు వచ్చి తాము నేర్చుకున్నటువంటి విద్యతో ఆ ఊరి ప్రజల ఆరోగ్యాలు కాపాడుతూ వచ్చేవారు. ఈ కథలో డాక్టర్ భాలు అనేటువంటి భల్లూకం అటువంటి పాత్రనే పోషించింది. అటువంటి బాధ్యతను నిర్వహించమని ఈ కథ ద్వారా మనకు చూపిస్తూ ఈ కథను రచించినటువంటి శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి మరో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.